Visakha జిల్లా హాస్పిటల్స్ అండ్ నర్సింగ్ హోమ్స్ ప్రధాన కార్యదర్శి వై రాజు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులను అక్రమంగా నోటీసులు ఇచ్చి తొలగించడం జరిగిందని, అయితే గత నెల రోజుల నుంచి సెవెన్ హిల్స్ కార్మికులందరూ నిరసన తెలియజేస్తూ యాజమాన్యం స్పందించకపోవడంతో లేబర్ డిపార్ట్మెంట్ సెక్షన్ నలభై ఏడు ప్రకారం యాజమాన్యానికి కార్మికుల ఉద్యోగాలు తొలగించే హక్కు లేదని చెప్పినప్పటికీ యాజమాన్యం కార్మిక చట్టాలను తుంగలో తొక్కిందని అన్నారు.
కార్మికులకు ఇచ్చిన ఏవైతే నోటీసులు ఉన్నాయో అవి వెనక్కి తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు లేబర్ కమిషనర్ సమక్షంలో జాయింట్ మీటింగ్ ఉంది. జాయింట్ మీటింగ్లో యాజమాన్యం తప్పనిసరిగా ఏదో విషయం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు కనుక చెప్పకపోతే, యాజమాన్య సమస్య పరిష్కారం చేయకపోతే కార్మికుల సమ్మె కూడా దిగడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి యాజమాన్య బాధ్యత వహించాలి. హాస్పిటల్లో రోగుల గురించి ఆలోచించమని చెప్తున్నారు. మరి యాజమాన్యం కూడా రోగుల గురించి ఆలోచించాలి కదా. వచ్చిన రోగులకి సేవలు చేయడానికి తగినంత సిబ్బంది ఉండాలి కదా. మరి ఆయాలు, స్వీపర్లు, వార్డ్ బాయ్స్ని తీసేస్తే అక్కడ ఎవరు పని చేస్తారని సందర్భంగా అడుగుతున్నాం. ఒక పక్కేమో లాస్ వస్తుంది, ఆర్థిక సంక్షోభం ఉంది, ఆర్థికంగా మాంద్యం ఉంది, కాబట్టి కార్మికులు తీస్తున్నామని చెప్తున్నారు. మరో పక్క పక్క కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకు వేసుకుంటారని మేము అడుగుతున్నాం. మనుషులు ఎక్కువ ఎక్కువైపోయినా, సంస్థకి లాస్ వచ్చినా, పని తగ్గి మనుషులు తగ్గించినప్పుడు కొత్త వాళ్ళని వేసుకోకూడదు. ఇది కేవలం షాక్ చూపెట్టి ఈరోజు ఎంజిఎం సెవెన్ హిల్స్ యాజమాన్యం దుర్మార్గంగా కార్మికుల బ్రతుకులతో ఆడుకుంటారు. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, సెవెన్ హిల్స్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం జరగడం కాదు, అది కావాలని నిప్పంటించేసి కార్మికుల యొక్క రికార్డుని మాయం చేశారు. ఎంత దుర్మార్గం చూడండి. ఇప్పుడు వరకు విశాఖపట్నంలో ఇటువంటి చౌకబారమైన ఎత్తుగాళ్ళు ఏ యాజమాన్యం వేయలేదు. అంటే నిప్పంటిచ్చేస్తే వాళ్ళ రికార్డులు పోతాయి, కార్మికుల దగ్గర కూడా రికార్డులు ఉన్నాయి. కాబట్టి యాజమాన్యం తన చౌకబారు సాకులు ఈ కుట్రలు మానేసి సమస్య పరిష్కారం చేయాలి. ఇది అందరికీ మంచిది. రోడ్డు మీద నెల రోజుల నుంచి ముప్పై ఎనిమిది మంది కుటుంబాలు రోడ్డు మీద ఉన్నాయి. అది వెంటనే దాన్ని మానవతా దృక్పథంతో అన్నీ చేయాలి. మన ఎమ్మెల్యే గారు బాగా స్పందించారు. ఆయన కూడా మన తూర్పు ఎమ్మెల్యే గారు, ఆయన బాగా వెలగపూడి రామకృష్ణ బాబు గారు బాగా స్పందించారు. కార్మికులకి ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాటిచ్చారు. అదే పద్ధతిలో.
కార్మికులు గత నెల రోజుల నుంచి కూడాను ఆందోళన పోరాటాలు ప్రతిరోజు కూడా చేస్తున్నారు. క్రమం తప్పకుండా మూడు షిఫ్టుల్లో కూడాను నిరసనలను ప్రదర్శనలు చేస్తున్నారు.
ఇప్పటికే అనేక సార్లు జాయింట్ లేబర్ కమిషనర్ ఆఫీసులో చర్చలు జరిగాయి, అయినా ఎటువంటి ఫలితం లేదు. ఈరోజు యాజమాన్యం దుర్మార్గంగా వ్యవహరిస్తూ కార్మికుల పట్ల అత్యంత అమానుషంగా ప్రవర్తిస్తుంది. ఒక పక్కన వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లను లాక్కుంటూ గదుల్లో బంధిస్తూ అనేకమైన దుర్మార్గాలు పాల్పడుతుంటే పోలీసులు కళ్ళప్పగించి చూస్తున్నారు. ఈరోజు పోలీసు వ్యవస్థ అంతా కూడాను ఎంజిఎం మేనేజ్మెంట్కి అమ్ముడుపోయింది. ఈరోజు అమ్ముడుపోయి కార్మికులు బెదిరించే విధంగా పోలీసులు ఎంజిఎం మేనేజ్మెంట్ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఈరోజు నెల రోజుల నుంచి కార్మికులు రోడ్డు మీద ఆందోళన పోరాటాలు చేస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని అడుగుతున్నాం. కేర్ హాస్పిటల్లో ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఒక అమ్మాయి పట్ల దురుసుగా ప్రవర్తిస్తాడని ఈరోజు సాక్షాత్ ముఖ్యమంత్రి గారే అతనిపైన చర్యలు తీసుకోమని ప్రకటిస్తారే. మరి ముప్పై ఎనిమిది మంది మహిళలు రోడ్డు మీద నెల రోజుల నుంచి ఆందోళన పోరాటాలు చేస్తుంటే ఈ ముఖ్యమంత్రి గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు ఏమయ్యారని మేము అడుగుతున్నాం. ఒక ఎమ్మెల్యే గారు మాత్రం వెలగపూడి రామకృష్ణ గారు మాత్రం మానవత్వంతో నేనున్నాను మీకు అని చెప్తున్నాను, చాలా సంతోషం. ఈరోజు ఆయన చొరవ కొంత ఉండబట్టే ఈరోజు లేబర్ అధికారులు కానీ ఎంజిఎం హాస్పిటల్ కానీ కొంతైనా పరిష్కరించడానికి చొరవ చూపుతుంది. ఈరోజు అత్యంత దుర్మార్గంగా మహిళల పట్ల ఎస్ఐ హెచ్ఆర్ భాను అనే వ్యక్తి అమానుషంగా ప్రవర్తిస్తుంటే పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా అతని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదంటే పోలీసులు ఎంజిఎం హాస్పిటల్లో కుమ్మక్కయ్యారు. అందువల్లనే మేనేజ్మెంట్కి ఒత్తాసు పలుకుతున్న పోలీసులు ఆ విధంగా కార్మికులు దుర్మార్గంగా అణిచేయాలని ఒక ప్రయత్నిస్తున్నారు. ఇది ఎంత మాత్రం కాదు, కార్మికులందరినీ చైతన్యవంతం చేస్తాం. రాబోయే రోజుల్లో విశాఖలో ఉన్న హాస్పిటల్ కార్మికులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఈ రోజు లేబర్ కార్యాలయంలో చర్చలు అయితే ఏవైతే ఉన్నాయో ఈ రోజు పరిష్కారం కావాలి. పరిష్కారం కాని ఎడల మెడలు వంచైనా సరే ఎంజిఎం మెడలు వంచి.